దాంట్లో బొన్కన్పల్లి నుంచి బీజేపీకి మెజారిటీ ఇచ్చింది. సరే, మన నియోజకవర్గంలో కూడా ఆయననే గెలిచిండు, సంతోషం, నాకేం బాధ లేదు. రాష్ట్రంలో మన ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మేము ఆరు గ్యారెంటీలు ఇచ్చినాం. దాంట్లో బస్సు సౌకర్యం ఉచితంగా ఇస్తామని చెప్పినాం, ఇస్తున్నాం.
గుద్దుకుంటున్నారు.
కొన్ని గ్రామాలకు బస్సులు వస్తలేవు, అది దాని తర్వాత మళ్ళీ ఏం చేద్దాం అనేది ఎలక్షన్ కోడ్ అయిపోయినాక కొత్త బస్సులు ఇచ్చే కార్యక్రమం కూడా ఉంది. రెండవది, రెండు వందల యూనిట్ల దాకా ఉచితంగా కరెంట్ ఇస్తామన్నాం. ఎక్కువ శాతం అందరికి కూడా వస్తున్నది. రాని వాళ్ళకి ఏదన్నా ఆధార్ కార్డు లేకనో లేకపోతే రేషన్ కార్డు లేకనో ఇబ్బంది పడుతున్నారు. మూడవది, ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం. దాంట్లో కూడా ఎవరికైనా రాకపోతే బ్యాంక్ ఖాతా బరాబర్ ఉందా చూసుకోర్రి. ఇవాళ రోజు మీరు తొమ్మిది వందల రూపాయలు కడితే ఐదు వందలు ఓను, నాలుగు వందల రూపాయలు బ్యాంక్ ఖాతాలో పడతాయి. ఇది ఈ రకంగా చేసినాం. పెన్షన్లు కూడా గత ఐదు సంవత్సరాల నుంచి కొత్త పెన్షన్లు వస్తలేవు. వాళ్ళవి కూడా ప్రజాపాలన అప్లికేషన్ తీసుకున్నాం, తీసుకొని అది కూడా చేసినాం. ఎలక్షన్ కూడా అయిపోగానే కొత్త పెన్షన్లు ఎవరికైతే పాత వాళ్ళకి రెండు వేలు ఉందో, కొత్త వాళ్ళు లేని వాళ్ళు ఉన్నారో అందరికి కూడా నాలుగు వేల రూపాయలు మనం ఇస్తాం. ఇండ్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్లు మనం ఇస్తామని చెప్పినాం. దాని ప్రకారమే మీ గ్రామానికి సుమారుగా ఇరవై ఐదు ఇండ్లు ఆల్రెడీ మంజూరైనాయి. మన నియోజకవర్గానికి ముప్పై మూడు వేల ఐదు వందల ఇండ్లు ఆల్రెడీ రేవంత్ అన్న ముఖ్యమంత్రి ఇచ్చిండు. మీకు ఎవరికైతే జాగా ఉండి ఇల్లు లేదో వాళ్ళకి బీసీలు అయితేనేమో ఐదు లక్షలు, ఎస్సీలు ఎస్టీలు అయితేనేమో ఆరు లక్షల రూపాయలు వస్తాయి. అది మీరు ఎలక్షన్ కోడ్ అయిపోగానే పని చాలా అవుతాయి అది కూడా. అట్లనే కొత్త రేషన్ కార్డు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. పది సంవత్సరాలుగా కొత్త రేషన్ కార్డు లేవు. మన ప్రభుత్వం ఆల్రెడీ ప్రజాపాలన తీసుకుంది. ఎలక్షన్ కోడ్ అయిపోగానే కొత్త రేషన్ కార్డులు వస్తాయి. అవి మీకు చాలా ఇంపార్టెంట్. మీకు ప్రతి దానికి కూడా రేషన్ కార్డే అవసరం. ఇప్పుడు ఏమైతుంది, కొడుకు పెన్లు అవుతుంది, కోడలు వస్తున్నది, బియ్యము సరిగ్గా ఉండదు, మళ్ళా పోయి బయట కొనుక్కొచ్చుకుంటున్నాం, ఇవన్నీ ఉన్నాయి. అందుకోసం ఎలక్షన్ కోడ్ అయిపోగానే కొత్త రేషన్ కార్డు వస్తాయి. మీరు ఇప్పుడు ఏదైతే ఉపాధి హామీ చేస్తున్నారో ఇది కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన విధానమే. ఇది ఇరవై సంవత్సరాల క్రితం మా మా అందరు సోదరు సోదరుమణులు ఊర్లల్లా ఓన్లీ అరవై నుంచి తొంభై రోజులే పని చేసుకుంటుర్రు. ఏదైతే మనం వరి నాట్లు వేస్తున్నాం, కూలి పనికి పోతున్నాం, గా పని గాను మిగతా రోజులలో ఖాళీ ఉంటున్నారని చెప్పి సోనియా అమ్మ వంద రోజుల కార్యక్రమం తీసుకుంది. మూడు వందల చొప్పున వంద రోజులు అంటే ముప్పై వేలు మా ఆడబిడ్డలకు రావాలా, మా అన్నదమ్ములకు రావాలని చెప్పి తీసుకొచ్చింది. తీసుకొస్తే ఇప్పుడు ఏం జరుగుతుంది, మెల్లగా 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 బీజేపీ దాన్ని తగ్గించుకుంటూ వస్తుంది. తగ్గించుకుంటే ఏమవుతుంది, మూడు వందలకి వెళ్ళి ఇవాళ రోజు మీకు నూట యాభై నూట అరవై రూపాయలు వస్తుంది. మేమేమంటున్నాం, కాంగ్రెస్ ఏమంటుంది, ఇప్పుడు మనం వరి వేస్తాం, రెండు ఎకరాలు పట్టుకుంటాం.
ముగ్గురం పోయి పని చేస్తాం. ఒకవేళ ఇవాళ రోజు కాలే, మళ్ళీ రేపు పొద్దున మనమే పొద్దున్నే మాపటికి లేచిపోయి చేసుకుంటాం కదా, వేరే వాళ్ళు చేయరు కదా. అట్లనే మన పని ఏదైతే వంద రోజులు మనకు పని ఇచ్చిండ్రో దాన్ని మనం నూట ఇరవై రోజులు చేసుకుంటామా, నూట ముప్పై రోజులు చేసుకుంటామా, ఆ పనిని మనకే ఇయ్యాలనేది మన విధానం. మళ్ళీ ఇంకొకటి ఏమంటున్నాం, రేపటి నాడు కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో వస్తే మూడు వందలు కాదు నాలుగు వందల రూపాయలు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ నాలుగు వందలు చేస్తుంది. ఇట్లా ప్రజల కోసం, రైతుల కోసం, పిల్లల కోసం అన్ని రకాలుగా ఆలోచన చేసుకుంటూ ఒకటి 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 చేసుకుంటూ వస్తున్నాం. ముప్పై వేల ఉద్యోగాలు వంద రోజులు ఇచ్చినామమ్మ. పది సంవత్సరాలు కేసీఆర్ యాభై వేల ఇండ్ల యాభై వేల ఉద్యోగాలు ఇస్తే మనం వంద రోజుల్లోనే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. మళ్ళా ఎలక్షన్ అయిపోగానే మెగా డిఎస్సి అని అవని ఇవన్నీ పోలీసులు గీలీసులు అన్ని కలిస్తే మళ్ళా లక్ష డెబ్బై వేల ఉద్యోగాలు మళ్ళీ ఎలక్షన్ కోడ్ అయిపోగానే ఉంటాయి. అది కాకుండా పెన్షన్లు ఇవ్వాల్సింది ఉంది, ఇల్లులు ఇవ్వాల్సింది ఉంది, గ్రామాలల్లో సమస్యలు ఉన్నాయి. మీ గ్రామంలో ఇంకేదన్నా సమస్య ఉన్నా కానీ స్కూళ్ళ స్కూల్ కోసం కొంత నిధులు పెట్టినాం, మన మంచినీళ్ళ సౌలత్ లేకపోతే కొంత నిధులు పెట్టినాం. ఇంకా ఏదన్నా మీకు మహిళా సంఘం కానీ లేకపోతే ఇంకా స్కూల్కి ఏదన్నా మీకు కొత్తగా బాత్రూమ్లు కానీ కిచెన్ కానీ కొత్త రూమ్లు కావాలన్నా కానీ మన దగ్గర నిధులు ఉన్నాయి. మీకు ఒకటే చెప్పేది, ఏది చేసినా కాంగ్రెస్ పార్టీ చేస్తుందమ్మా. బీజేపీ గెలిచిండొచ్చు ఉండొచ్చు, కానీ ఆరు గ్యారంటీలు మనమే ఇస్తాం, ఇల్లు ఇచ్చినా మనమే ఇస్తాం, ఏది ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది, మేమే ఇస్తాం. ఇంటూ రామా. అందుకోసం రేపు జరిగే పార్లమెంట్, ఎల్లుండి జరిగే పార్లమెంట్ ఎలక్షన్ల మీరు మీ అమూల్యమైన ఓటు చేతి గుర్తుకి జీవన్ రెడ్డి గారు డబ్బా ఉందా? జీవన్ రెడ్డి గారు పెద్ద మనిషి, జీవన్ రెడ్డి గారు పెద్ద మనిషి ఉన్నాడు. మా అయితే పాత జీవన్ రెడ్డి అనుకోడు, ఆయన కాదు తల్లి, వాడు పెద్ద బేకూబ్ గాడు. ఇంకో పెద్ద మనిషి, చాలా పెద్ద మనిషి, మంచి మనిషి ఉన్నాడు, జగిత్యాల తనది. ఆయనను గెలిపించుకుంటే మన సమస్యలు పోతాయి. ఇంటూ రామా, ఆయనను గెలిపించుకుందాం, మంచి వ్యక్తి. బీజేపీ ఉందమ్మా, బీజేపీ ఏం చేసింది ఒకసారి ఊర్లలో కనుక్కోరు అమ్మా. బీజేపీ మేము మొన్నసారి మెజారిటీ ఇచ్చారు, సరే వంద రోజులు గడిచిపోయింది, ఏమన్నా చేసిండ్రా ఒకసారి మీరే కనుక్కోరు. ఏమి చేయరమ్మా వాళ్ళతో, ఏం కాదు, అక్షంతలు ఇస్తారు, మళ్ళీ రేపు ప్రసాదం తెచ్చిస్తారు. రేపు ఎల్లుండి ఉంది కదా, మళ్ళీ ప్రసాదం కొత్తగా ప్రసాదం తయారు చేసుకుని ఇళ్ళల్లా తీసుకొచ్చి ఇచ్చిపోతారు. వాళ్ళు ఏం చేస్తుర్రు అంటే దేవుడి మీదనే ఓట్ల రాజకీయం చేస్తారు. మేమేమంటున్నాం, మొన్న ఎలక్షన్ కి మేము ఆరు గ్యారెంటీలు ఇస్తామని చెప్పినాం, మొన్న ఎలక్షన్ కి ఆరు గ్యారెంటీలు ఇస్తామని చెప్పినాం. ఈయన పెద్ద మనిషి, ఇట్లా రా అన్న పెద్దన్న, కొద్దిగా ఇది వెనకకు రా, ఇగో ఇది ఈయన జీవన్ రెడ్డి గారు పెద్ద మనిషి, ఆరు సార్లు ఎమ్మెల్యేగా అయిండు.
రెండు సార్లు మంత్రిగా అయిండు, ఒక్కసారి ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నాడు. చాలా మంచి వ్యక్తి, రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. ఇట్లాంటి మనిషిని గెలిపించుకుంటే ఏమవుతుందంటే మనకు అండా దొరుకుతుంది. మనకు కొన్ని సమస్యలు ఊర్లలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు మన ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ పార్లమెంట్లో కానీ మాట్లాడాలంటే ఒక అండ దొరుకుతుంది. మన నంబర్ మూడవ నంబర్, మూడవ నంబర్ మీద జీవన్ రెడ్డి గారికి అమూల్యమైన ఓటు వేసి చేతి గుర్తుకు వేసి గెలిపియాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నా. సరేనమ్మా, గెలిపిద్దామా లేదా? అమ్మా, బీజేపీ వాళ్ళు వస్తారు మళ్ళా, నేను పోయినాక వస్తారు, మీ ఊర్లలో కూడా ఉన్నారు. వాళ్ళు ఏం చేసిర్రో వాళ్ళని మీరే అడుగురు, ఏమన్నా చేసిర్రు అడుగురు. అక్షంతలు తప్ప ఇంకా ఇంకా ఇంకేమన్నా చేసిర్రో వాళ్ళని అడుగురు. సరే, ఐదు రోజులు ఐదు ఐదు సంవత్సరాలైంది అరవింద్ గెలిచి అన్నారు. ఆగే ప్లీజ్ నువ్వు మాట్లాడద్దు, నేను అదే చెప్తున్నా. మనం మాట్లాడితే ఎక్స్టెన్షన్ అవుతుంది, అక్కడ అయినట్టు అవుతుంది. అయితే అమ్మా, మీకు ఐదు సంవత్సరాలైంది అరవింద్ గెలిచి మీ గ్రామానికి రాలే, మీ గ్రామానికి రాలే, మీకేం నిధులు ఇయ్యలే. ఏ తమ్ముడు, మీ గ్రామానికి రాలే, మీకు ఏం నిధులు ఇయ్యలే. ఒక్కరిద్దరు బీజేపీలో ఉన్నారు, బాధ అవుతుంది వాళ్ళకి.